ఇక గ్రూప్ టూ ర్యాంకర్లకు ఊరట. సింగిల్ జడ్జి తీర్పుపై హైకోర్టులో డివిజన్ డివిజన్ బెంచ్ స్టే ఇచ్చింది. ఒక్కరు సభ్యులు ఉంటే దాన్ని కొట్టేసిండ్రు, ఇప్పుడు ఇద్దరు సభ్యులు ఉంటే మళ్ళీ మళ్ళీ ఓకే ఆపండి అని చెప్పి చెప్తున్నారట. కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వం టీజీపీఎస్సీకి ఆదేశం. తదుపరి విచారణ ఆరు వారాలకు వాయిదా. రెండు వేల పదిహేను గ్రూప్ టూ ఫలితాలు రద్దు చేస్తూ ఇటీవల సింగిల్ జడ్జి తీర్పునిచ్చిండ్రు. రెండు వేల పదిహేను గ్రూప్ టూ ఫలితాలను రద్దు చేస్తూ సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పు అమలును హైకోర్టు డివిజన్ బెంచ్ నిలిపేసిందంట. పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని ప్రభుత్వం టీజీపీఎస్సీని ఆదేశించింది. తదుపరి విచారణను ఆరు వారాలకు వాయిదా వేసింది. ఈ మేరకు చీఫ్ జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్, ఇటు జస్టిస్ జిఎం మొహియుద్దీన్లకు తో కూడినటువంటి డివిజన్ బెంచ్, అంటే ఇద్దరు సభ్యులు ఉంటారు ఇందులో, గురువారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పు సాంకేతిక కమిటీ సిఫారసులకు విరుద్ధంగా డబుల్ బబ్లింగ్, వైట్నర్ వినియోగం, తుడిచివేతలున్నటువంటి పార్ట్ బి పేపర్లను మళ్లీ దిద్దడం చెల్లదంటూ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఇరవై నాలుగు నాటి గ్రూప్ టూ ఫలితాలను రద్దు చేస్తూ ఈ నెల పద్దెనిమిదిన సింగిల్ జడ్జి తీర్పు ఇచ్చారు. అయితే ఈ తీర్పును సవాల్ చేస్తూ ఎం క్రాంతి కుమార్ తదితరులు అప్పీల్ దాఖలు చేసిరట. డివిజన్ బెంచ్ విచారణ చేపట్టి ఇట్లా ఆపురు అని చెప్పేసి చెప్పిందట, స్టే విధించారు.